శరీరంలో రక్తహీనత ఉన్నప్పుడు అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి. రక్తం సమతుల్యంగా ఉన్నప్పుడే రోగనిరోధక వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది. ఈ సమస్య స్త్రీలు, పిల్లలలో మాత్రమే కాకుండా పురుషులలో కూడా సంభవిస్తుంది. రక్తహీనత నుండి అలసట, బలహీనతను నివారించడానికి వివిధ రకాల మందులు, మాత్రలు ఉన్నప్పటికీ పురుషులు సహజంగా హీమోగ్లోబిన్ స్థాయిలను పెంచడానికి చర్యలు తీసుకోవడం మంచిది. హీమోగ్లోబిన్ స్థాయిని సాధారణ స్థితికి తీసుకురావడానికి ఆహారంలో మార్పులు చేయాలి. తక్కువ హీమోగ్లోబిన్ ఉన్నవారు రోజువారీ ఆహారంలో ఐరన్, విటమిన్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. తక్కువ హీమోగ్లోబిన్ స్థాయిలు అలసట, ఊపిరి ఆడకపోవడం, తల తిరగడం వంటి లక్షణాలను కలిగిస్తాయి. ఇది లైంగిక జీవితానికి కూడా ప్రభావితం చేస్తుంది. రక్తహీనత సమర్థవంతంగా నివారించడానికి హీమోగ్లోబిన్ పెంచడం ముఖ్యం. రక్తహీనతకు నివారించడానికి పురుషులకు ఆరోగ్యకరమైన హీమోగ్లోబిన్ స్థాయిలను నివారించడం చాలా అవసరం. ఐరన్, విటమిన్ సి మరియు ఇతర ముఖ్యమైన పోషకాలు అధికంగా ఉండే ఆహారాన్ని చేర్చడం ద్వారా పురుషులు తమ హీమోగ్లోబిన్ స్థాయిలను పెంచుకోవచ్చు. నిత్యం వ్యాయామం చేయడంతో పాటు మద్యం, ధూమపాన అలవాట్లకు దూరంగా ఉండాలని వైద్యులు హెచ్చరిస్తున్నారు. విటమిన్ బి నైన్ అని కూడా పిలువబడే ఫోలేట్ హీమోగ్లోబిన్ స్థాయిలను నిర్వహించడానికి అవసరమైన ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సహాయపడుతుంది. అందువలన విటమిన్ బి ట్వెల్వ్ గుడ్లు, పాల ఉత్పత్తులు, పాలు, చీజ్, పెరుగు మొదలైన వాటిలో లభిస్తుంది. తృణధాన్యాలు, పాల ప్రత్యామ్నాయాలు విటమిన్ బి ట్వెల్వ్, ఫోలేట్ అధికంగా ఉండే ఆహారాన్ని తినండి.